ఉంటుంది. అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలి. ఇట్లా డ్యామేజ్ అయినప్పుడు యూజ్ చేసినాం అనుకోండి, ఎప్పుడు ఎట్లా ఫైర్ అవుతుందో తెలియదు మనకు. ఒకసారి ఫైర్ అయింది అనుకోండి, ఎంత కంట్రోల్లో ఉన్నా ఎంత ధైర్యవంతులైనా కూడా ఆటోమేటిక్ గా భయపడతాం. కాబట్టి అప్పుడప్పుడు చెక్ చేస్తాం. మినిమం 6 months, 1 year కు, లేదంటే 1 ఇయర్ కన్నా ఖచ్చితంగా ఈ పైప్స్, గ్యాస్ పైప్స్ చేంజ్ చేసుకోవాలి. ఒకవేళ ఏమన్నా లీక్ అయ్యి ఎక్కడైతే పైప్ డ్యామేజ్ అయ్యిందో అక్కడ ఫైర్ అవుతుంది అనుకోండి, భయపడకుండా కొంచెం ధైర్యం చేస్తే పెద్ద నష్టాన్ని తప్పియడానికి అవకాశాలు చాలా ఉంటాయి. ఇట్లా ఫైర్ అవుతుంది, లీక్ అయి ఫైర్ అవుతుంది అనుకోండి, ఆ లీక్ అయి ఫైర్ అయ్యే దగ్గర మన ఇంట్లో దుప్పట్లు ఉంటాయి. ఆ దుప్పట్లు ఒక బకెట్లో కొంచెం నీళ్ళలో తడిపి తీసుకొచ్చి దాంట్లో దాని మీద వేసేసినాం అనుకోండి, మెయిన్ అగ్ని సంభవించడానికి ఆక్సిజన్ సప్లై అవుతుంది. ఆక్సిజన్ వలన అగ్ని అనేది సంభవిస్తుంది. మనం ఎప్పుడైతే దాన్ని దుప్పటి తడిపి పైప్ మీద ఎక్కడైతే లీక్ అయి ఫైర్ అవుతుందో ఆ ప్రాంతంలో దాన్ని పడేసినాం అనుకోండి, దానికి ఆక్సిజన్ సప్లై కాదు. ఆక్సిజన్ సప్లై కానప్పుడు అది ఆ ఫైర్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు సిలిండర్ దగ్గర కూడా ఒక్కోసారి లీక్ అవుతుంది. లీక్ అయినప్పుడు మనం అదే విధంగా మనం బ్లాంకెట్ వేసుకొని క్లోజ్ చేసుకోవచ్చు. లేదంటే కొంచెం డేర్ చేస్తే బకెట్లు ఉంటాయి కదా మన ఇంట్లో, ప్లాస్టిక్ బకెట్లు, అది తీసుకుపోయి డైరెక్ట్ ఎక్కడైతే లీక్ అయ్యి ఫైర్ అవుతుందో దాని మీద వేసేస్తే ఫైర్ కాకుండా క్లోజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా హాస్పిటల్స్ కి వచ్చేస్తే ఇప్పుడు ప్రతి హాస్పిటల్, మన గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా లిఫ్ట్ ప్రొవైడ్ చేస్తూ ప్రభుత్వాలు కొత్త న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ అన్నిటికీ లిఫ్ట్ ఇస్తున్నారు. ప్రతిదీ కూడా ఎలక్ట్రికల్ తోటే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. మన బెడ్స్ ఏది ఫైర్ అయినా కూడా అవ్వాలని మన ఉద్దేశం కాదు, కానీ ప్రమాదం ఏ విధంగా సంభవిస్తుందని మనకు తెలియదు. ఏది ఫైర్ అయినా కూడా స్మోక్ అనేది ఎక్కువ పర్సెంట్ లో వస్తుంది. మంటతో పాటు స్మోక్ అనేది ఎక్కువ పర్సెంట్ లో వస్తుంది. ఆ స్మోక్ మనం ఈ లెవెల్లో కూర్చొని ఆ స్మోక్ నుంచి తప్పించుకోవాలంటే అది మనకు అసాధ్యం. ఇట్లే ఉండి బయటకు పారిపోవాలంటే అది అసాధ్యం. కాబట్టి ఆ స్మోక్ నుంచి ఎట్లా మనం బయటకు ఎస్కేప్ కావాలి? మెయిన్ ఫైర్ యాక్సిడెంట్ అయిన సందర్భంలో ఎలక్ట్రికల్ అనేది, ఎలక్ట్రికల్ వస్తువులు యూజ్ చేయొద్దు. ఎప్పుడైనా చూడండి, పెద్ద పెద్ద అంతస్తులలో ఫైర్ ఎగ్జిట్ అనేది ఒకటి సపరేట్ ఉంటుంది. ఎక్కువ శాతం 100కి 100% ఫైర్ ఎగ్జిట్ ని యూజ్ చేసి మనం బయటికి ఎస్కేప్ కావడానికి చూడాలి. లిఫ్ట్ ఉంది కదా, ఎమ్మటే లిఫ్ట్ ఎక్కితే తొందరగా వెళ్ళిపోవచ్చుగా అనుకొని ఎక్కుతాం. మనం ఎక్కిన టైంలో వర్క్ కావచ్చు. మనం ఎక్కి కొంచెం ముందు మధ్యలో పోగానే ఫైర్ యాక్సిడెంట్ కాబట్టి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అయ్యి మొత్తం అది కూడా లిఫ్ట్ ఆగిపోతుంది. లిఫ్ట్ ఆగిపోతే లిఫ్ట్ నుంచి బయటికి రాలేము. లోపల ఉండే టెన్షన్ కి అదొక భయము. స్మోక్ అయితే మనకు హైదరాబాద్ లో ఒకసారి ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు వాళ్ళు భయానికి పోయి బాత్రూమ్ లో కొంతమంది, లిఫ్ట్ లో కొంతమంది దాచుకుర్రు, ఫైర్ పొగ రాదు కదా అని. వాళ్ళు పొగ వల్లనే దాంట్లో పొగ పీల్చి చచ్చిపోయారు, ఆ బాత్రూమ్ లో దాచుకున్న వర్కర్స్, లిఫ్ట్ లో ఉన్నోళ్ళు. కాబట్టి ఎలక్ట్రికల్ లిఫ్ట్ కు సంబంధించి ఎటువంటి వాడొద్దు. మెయిన్ గా 100కి 100% స్టేర్ కేజే వాడాలి ఎలక్ట్రికల్ సంబంధించి ఫైర్ అయినప్పుడు. అట్నే మనకు బెడ్స్ ఉన్నాయి, ఏదైనా కూడా స్మోక్ అనేది వస్తుంది. ఆ స్మోక్ నుంచి తప్పించుకోవాలంటే మనకు మినిమం 3 ఫీట్ల హైట్ లో స్మోక్ అనేది ఉండదు, 3 ఫీట్ల నుంచి పైకే ఉంటుంది స్మోక్. ఆ స్మోక్ నుంచి తప్పించుకోవాలి అంటే మనం ఈ టైప్ లో ఉండి, మనం మాస్కులు వేసుకొని ఈ టైప్ లో ఉండి చూసుకుంటా పోతే మనకు వ్యూ అనేది క్లియర్ గా ఉంటది. మనకు మంచిగా మనం ఇప్పుడు ఎట్లయితే చూస్తున్నామో అంత క్లియర్ గా కాకుండా మన విజిబిలిటీ ఇబ్బంది లేకుండా ఈ హైట్ లో ఉన్నప్పుడు చూస్తే ఆ పొగకి ఏం కనపడదు, ఎటు పోతున్నాం, దేన్ని గుద్దుకుంటామో, ఈ ప్రమాదం ఎక్కువ సంభవించే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ టైప్ లో నీల్ డౌన్ చేసేసి బెండ్ అయ్యి ఇట్లా పోతే మనకు వ్యూ కరెక్ట్ ఉంటుంది, బయటికి పడి ఎస్కేప్ కావడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రికాషన్స్ పాటించి కొంచెం అవగాహన కలిగి ఉంటే ప్రమాదం నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. అవకాశం ఇచ్చిన స్టాఫ్ అందరికీ సార్.